Yanam ప్రజలు ముఖ్యంగా ఎల్లో కార్డు ఉండి ఎర్ర కార్డు పొందని వాళ్ళకి అనేకమైన సంవత్సరాలుగా ప్రభుత్వాలు, ముఖ్యంగా పుదుచ్చేరి ప్రభుత్వం, భారత ప్రభుత్వం కోటా ఇంక్రీజ్ చేయకపోవడం వల్ల మన యానంలో ఆల్రెడీ 80% దాటి ఎర్ర కార్డులు ఉన్నాయన్న ఉద్దేశంతో పుదుచ్చేరి ప్రభుత్వం ఒప్పుకోకపోయినా మన చీఫ్ మినిస్టర్ రంగస్వామి గారు, అలాగే ముందు సివిల్ సప్లై మినిస్టర్గా ఉన్న సాయి శరవణ్ గారు, అలాగే ఇప్పుడు సివిల్ సప్లై మినిస్టర్గా ఉన్న తిరుమురుగన్కి నేను రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. ముందు 19/2/2025, అలాగే దానికి ముందు ముఖ్యమంత్రికి నేను ఇచ్చిన రిప్రజెంటేషన్ బేస్ చేసి 2023 నుంచి కూడా చెప్తే కార్డులు క్యాన్సిల్ అయిన వాళ్ళకి తిరిగి కార్డులు రీయాక్టివేషన్ చేసే విధంగా, అలాగే సర్వే చేయమని చెప్పేసి కూడా ఇస్తే ఈ మధ్యలో ఒక 2 నెలల నుంచి సర్వే నడుస్తూ ఉంది. ఆ సర్వే నడుస్తున్న సందర్భంగా మరలా నేను నిన్న సివిల్ సప్లై మినిస్టర్ని కానీ అలాగే దానికి సంబంధించిన అధికారులతోటి మాట్లాడి నేను 1200 మందికి దగ్గర దగ్గరగా 2000 మంది ఎల్లో కార్డు నుంచి రెడ్ కార్డు కావాలి అని చెప్పేసి పెడితే దాన్ని రఫ్గా 1200 రేషన్ కార్డులకి రెడ్ కార్డుకి చేయడానికి, ఎల్లో టు రెడ్ కార్డు చేయడానికి మీరు ఇమ్మీడియట్గా మాకు ఆగస్ట్ లోపు ఇవ్వాలని చెప్పేసి కోరడం జరిగింది. దానికి సివిల్ సప్లై మినిస్టర్ దానికి ఇమ్మీడియట్గా ఎక్కడైతే పాండిచేరిలోనూ కానీ, మాహేలో కానీ, కారైకాల్లో కానీ ఎక్స్ట్రా ఉన్నదాన్ని యానానికి డైవర్ట్ చేసి ఇస్తానని చెప్పేసి మినిస్టర్ గారు అధికారులకి సీఎం సమక్షంలో నిన్న చెప్పడం జరిగింది. అందుకని త్వరలోనే వారి ప్రాబ్లం కూడా సాల్వ్ చేయడం జరుగుతుంది. రెండో ఇష్యూ, ముందు నుంచి కూడా నేను అడ్మినిస్ట్రేటర్ గారు కూడా వారు లెటర్ పంపించున్నారు, సివిల్ సప్లై ఆఫీసర్ పంపించున్నారు, నేను 2 రిప్రజెంటేషన్లు పంపించున్నాను. నిన్న మరలా మినిస్టర్కి సెక్రటరీకి కూడా 23వ తారీఖున యానంలో ఎన్ని మెట్రిక్ టన్స్ ఉన్నాయి, ఎంత వాళ్ళు ఇస్తూ ఉన్నారు, ఇంకా ఎంత ఇవ్వాలి అన్న దాని మీద ఒక డీటెయిల్గా నేను ఒక రిప్రజెంటేషన్ సబ్మిట్ చేయడం జరిగింది. ఉన్న రేషన్ కార్డులో 88.6% మాత్రమే కార్డులు మాత్రమే బియ్యం ఇస్తున్నారు. మిగతా వాళ్ళు రిచ్ పీపుల్ తీసుకోరు అనే ఉద్దేశంతో ముఖ్యంగా గ్రామాల్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మిడిల్ కుటుంబం కానీ పేద కుటుంబం కానీ అందరూ తీసుకుంటూ ఉన్నారు. టౌన్లో కొంతమంది మాత్రం తీసుకోని వాళ్ళు మాత్రమే ఉన్నారు. అందుకని దాన్ని 93%కి 88.65% నుంచి 93%కి ఇమ్మని చెప్పేసి కోరడం జరిగింది. దానివల్ల ఒక నెలకి మనం అలా పెంచినట్టయితే 245 మెట్రిక్ టన్నులు మనకి అలాట్మెంట్ ఆఫ్ 240 మెట్రిక్ టన్నులు ఉన్నాయి. దీనికి అడిషనల్గా మనకి కావాల్సింది 13 మెట్రిక్ టన్స్ మాత్రం కావాలి. అందుకని అది కోటా పెంచే విధంగా నేను నిన్న మినిస్టర్కి, సెక్రటరీ మేడంకి రిప్రజెంటేషను మినిస్టర్ ద్వారాగా ఇవ్వడం జరిగింది. ఇది కూడా త్వరలోనే సాధ్యం అవుతుంది. ఎందుకంటే కొంత రోజులు లేట్ అయినా పని గురించో, కూలి పని గురించో, వేటలకో వెళ్ళిన వాళ్ళకి వచ్చేటప్పటికి ఇంకా రైస్ లేదని చెప్తున్నారు. అది లేకుండా చేయడానికి ఈ నెల, నెల 15 రోజుల్లో ఇది కూడా సార్ట్ అవుతుందన్న విషయాన్ని మీ అందరికి కూడా తెలియజేస్తూ ఉన్నాను.